నా పేరు ఎడవెల్లి కిషన్ రెడ్డి. నేను ఈ పట్టు పరిశ్రమను దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నేను కంటిన్యూస్గానే చేస్తున్నాను. దీనివల్ల లాభాలు అంటే చేసుకుంటే లాభాలు వస్తాయి, బాగానే ఉంది. రేటు వచ్చి దాదాపు రేట్ అంటే ఎప్పటికీ ఒకే తీరు ఉండదు, ఒకసారి అప్ డౌన్స్ ఉంటాయి, ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంటుంది దీనిలో. కాకపోతే ఒకటి ఏంటంటే నెల నెల ఆదాయం మాత్రం తప్పకుండా రాగలుగుతుంది. తర్వాత ఇలా ఉపాధి వచ్చి దాదాపు మాకు నెలకు నాకు నలుగురు ఐదుగురికి ఉపాధి కూడా దొరుకుతుంది. దాదాపు ఇది చాలానే బాగానే అనిపిస్తుంది. ఇది ఇది వచ్చి మనకు దాదాపుగా మన దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులలో పంట నెలకు. మేము ఏంటంటే రెండు నెల నెల తీసడానికి ఏంటంటే ఒక ఎకరం ఒక నెల, ఒక ఎకరం ఒక నెల చేసుకుని చేసుకుంటున్నాం. దాదాపు అంటే మేము కంటిన్యూస్ ఉంటుంది. సంవత్సరంలో దాదాపు పది నుంచి పదకొండు పంటలు తీయగలుగుతున్నాము. అంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల పంటనే ఇది. మనకు చాకీ తెచ్చుకుంటే మాత్రం ఒక ఇరవై ఐదు రోజులనే అయిపోతుంది. అంటే చాకీ అంటే ఒక పది రోజులు వాళ్ళు చాకీ సెంటర్లలో పెంచిస్తారు. అది ఈయన తీసుకొచ్చుకుంటే మనకు మన దగ్గర ఒక ఇరవై రోజులే ఉంటుంది ఇక్కడ. దాంతో కూడా మనకు బెనిఫిట్ ఉంటుంది. మనకు వరంగల్ ఉన్నది, తర్వాత సూర్యాపేట ఉన్నది, తర్వాత ఇక్కడ మన హుజురాబాద్లోనే ఉన్నది తుమ్మనపల్లి అని ఉంటుంది. ఇట్లా మనకు చాకీ సెంటర్లు నాలుగైదు ఉన్నాయి మనం చేయొచ్చు. దీనికి మల్బరీ ఆకే మెయిన్. దీనిలో ఈ పట్టు పరిశ్రమలో కావాల్సింది మెయిన్ ఏంటంటే మల్బరీ ఆకుతోనే మనకు పంట దిగుబడి అనేది ఉంటుంది. మల్బరీ ఆకు అంటే దీన్ని ఎంత క్వాలిటీ ఆకు అంటే పోష పోషకాలు అధికంగా ఉన్న ఆకును వినియోగించినట్టుంటే మనకు దిగుబడి కూడా మంచిగా వస్తుంది. కాబట్టి మనం ఆకు మీద బాగా శ్రద్ధ పెట్టాలి. దానికి కావాల్సినంత ఎరువులు అవి వేసుకుంటే బాగా వస్తుంది. ఒక ఎకరంలో మేము దాదాపు రెండు వందల యాభై నుంచి రెండు వందల నుంచి రెండు వందల యాభై గుడ్లు పెంచగలుగుతాం. నెలకు రెండు క్వింటాల యావరేజ్ వస్తుంది. ఇండ్లకు రావాలనుకుంటే కొత్త రైతులకు మాత్రం కొంచెం ఇబ్బంది. ఎందుకంటే దీనిలో ప్రధానమైన ఆర్థిక అంశం ఏంటంటే షెడ్డు నిర్మాణం. ఇప్పుడు ఉన్న రోజుల్లో ఈ షెడ్డు కనీసం మేము ఇప్పుడు రెండు వందల యాభై గుడ్లు మేసే ఆకు షెడ్ వేయాలంటే దాదాపు పదిహేను లక్షలకు తక్కువ కాదు. పదిహేను లక్షలు పెట్టుబడి పెట్టి ఇళ్ళకు రావాలంటే వచ్చినా కూడా ఈ పంటలు ఇందులో బాగా కొంచెం రిస్క్తో కూడుకున్న పంట ఇది. ఎందుకంటే దీన్ని ఎవ్రీడే వాచింగ్ ఉండాలి. ఇదే మామూలు పంటలు లెక్క దీన్ని అది చేస్తే రాదు. ఇది మా దగ్గర ఇప్పుడు ఐదుగురం పెట్టినాం, నేను ఒక్కనే మిగిలిన. అంటే వాళ్ళు కా శ్రద్ధ పెట్టలేదు, చేయలేకపోయారు అన్నట్టు అట్లా.